అమెరికా నుండి మన యువతను వెనక్కి పంపడంపై ప్రముఖ వ్యాపారవేత్త, హ్యాపీ రిసార్ట్స్ ఎండి అంబటి మధుమోహన కృష్ణ స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
సిటీ కేబుల్ వీక్షకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ముఖ్యంగా మనం ఈ మధ్య వార్తల్లో చూస్తున్నటువంటి టీవీల్లో కానీ పత్రికల్లో కానీ ప్రధానమైనటువంటి సమస్యగా కనపడుతున్నది అమెరికాలో మన వాళ్ళని బందీలుగా చేసి ఇండియాకి తిప్పి పంపుతున్నారు. మానవీయ కోణంలో చూడకుండా అమానుషంగా వాళ్ళని సంకెళ్ళు వేసి వెనక్కి పంపుతున్నారు అనేది ప్రధానమైనటువంటి సమస్యగా మనందరికి కనబడుతుంది. కానీ వీళ్ళని ఎందుకు పంపుతున్నారు, అటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇలా అమెరికన్స్ మన వాళ్ళని ట్రీట్ చేస్తున్నారు అనేది మన భారతీయులందరూ కూడా మనస్తాపం కలిగిస్తున్నటువంటి విషయం. అయితే అసలు విషయం కూడా మనందరం కూడా తెలుసుకోవాలని చెప్పి అభిలషిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏమిటంటే అమెరికా సంపన్న దేశం, అగ్రరాజ్యం, అన్నగారులాగా పెత్తనం వహిస్తున్నటువంటి దేశం. ఇది ఎవరూ కాదనలేనటువంటి విషయం. యుద్ధ సామాగ్రి కానీ, మరి రిచ్ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సాధారణ వనరులు కానీ అమెరికాలో ఉన్నటువంటి అపారమైనటువంటి సంపద వల్ల వాళ్ళు అగ్రరాజ్యంగా ఈ ప్రపంచంలో వెలుగొందుతూ ఉన్నారు. అయితే మనకి ఈ సమస్య ఎందుకు వచ్చింది అని అంటే, జనరల్గా ఎక్కువ మంది ఈ మధ్యగా చాలా కాలం నుంచి అమెరికా వెళ్ళి స్థిరపడుతున్న భారతీయుల సంఖ్య అత్యధికంగా ఉంటుంది. మెక్సికన్ తర్వాత మరి మన దేశం నుంచి అత్యధికంగా ఇలా వలస వెళ్తున్నటువంటి సందర్భం ఉంది. తర్వాత చైనా. పోతే ఇలా ఎందుకు పంపిస్తున్నారంటే, ముఖ్యంగా మనం విదేశాలకు వెళ్ళాలంటే ఏ దేశానికైనా సరే వీసా అనేది ఒకటి ఉండాలి, తర్వాత పాస్పోర్ట్ ఉండాలి. అసలు బేసిక్గా మన గవర్నమెంట్ మనకి ఇచ్చేటటువంటిది పాస్పోర్ట్. పాస్పోర్ట్ లేనిది అసలు మీరు ఎక్కడ కూడా అడుగు పెట్టలేరు, విమానాశ్రయం నుంచి బయటికి కూడా కదలలేరు. Basic document is passport. కాబట్టి అందరూ పాస్పోర్ట్ కలిగి ఉండాలి తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళేవాళ్ళు. అలానే విదేశాలకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా America, Europe countries, Britain, Australia వీటన్నిటికి కూడా వీసా ఉండాలి. వీసా అని అంటే వాళ్ళ దేశంలోకి మనం వెళ్ళడానికి అనుమతి పత్రం. ఆ వీసా మనకు ఎలా వస్తుంది? ఆ వీసా మనకు రావాలని అంటే 4 రకాల వీసాలు ఉంటాయి. ఒకటి స్టూడెంట్ వీసా, ఒకటి మరి వ్యాపార బిజినెస్ వీసా ఉంటుంది, టూరిజం వీసా ఉంటుంది, అట్లానే మన వాళ్ళు అక్కడ ఉద్యోగం చేసేయాలని అనుకుంటే H1 visa ఉంటుంది. ఇలా 4-5 రకాల వీసాలు ఉంటాయి. నో మ్యాన్ ల్యాండ్ వీసా కూడా ఉంటుంది. అది ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని దేశాలకు మాత్రమే, అంటే ఏది లేనటువంటి దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే అది వర్తిస్తుంది. ముఖ్యంగా మనం ఇక్కడ పోల్చి చూసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు మన వాళ్ళని సంకెళ్ళు వేసి పంపిస్తున్నారు, గౌరవంగా పంపించవచ్చు కదా అని. ముఖ్యంగా ఏంటంటే మన ఫ్లైట్స్ వాళ్ళని తీసుకురావడం లేదు, ఇది మనం గమనించాలి. ఊరికి మనం మన గవర్నమెంట్ మీద బుర్ర జల్లుతున్నాం, ఏం చేయలేకపోతుంది కేంద్ర ప్రభుత్వం అని, అది సరికాదు.
ముఖ్యంగా ఏమిటంటే మన విమానాల్లో మన ప్రభుత్వం అయ్యా మా వాళ్ళు అనధికారికంగా మీ దేశానికి వచ్చారు అని వాళ్ళని మనం వెనక్కి తెచ్చుకోవాలి మన ఫ్లైట్స్లో. అట్లా కాకుండా ఏం చేస్తున్నారు ఇప్పుడు, అమెరికా వాళ్ళే వాళ్ళ విమానాల్లో, యుద్ధ విమానాల్లో పంపిస్తూ ఉన్నారు. అలా పంపించేటప్పుడు అంతమందిని విమానంలో పంపించేటప్పుడు వాళ్ళకి సంకెళ్ళు వేయకపోతే ఆ దాంట్లో ఎంతమంది ఉంటారు విమానాశ్రయంలో? అమెరికన్స్ ఎయిర్ హోస్టెస్ కానీ పైలట్స్ కానీ మొత్తం కలిపి 5-6 ఉంటారు. వీళ్ళందరూ మాస్గా ఒకేసారి వాళ్ళని అటాక్ చేస్తే ఏమవుతుంది? వీళ్ళంతటా వీళ్ళు గందరగోళం సృష్టించుకొని ఫ్లైట్లో ఇచ్చేస్తే ఏమవుతుంది? అందుకని జాగ్రత్త చర్యగా వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు కదలకుండా, వీళ్ళు ఎటువంటి దుశ్చర్యలకి పాల్పడకుండా ట్రాన్సిట్లో ఆ రకంగా వీళ్ళకి సంకెళ్ళు వేసి పంపిస్తూ ఉన్నారు. మరి మన దేశంలాగా ఉదారంగా ఉండేటటువంటి వాళ్ళు కాదు. ఇప్పుడు మన దేశంలో బంగ్లాదేశీయులు విపరీతంగా వస్తారు. బంగ్లాదేశీయులు కానీ, పాకిస్తాన్ నుంచి కానీ, ఇక మిగతా చిన్న చిన్న దేశాల నుంచి విపరీతంగా వస్తారు. మనం అడ్డుకోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మన సిస్టమ్ అలా ఉంది, మన వ్యవస్థ అలా ఉంది. కాబట్టి మనందరం కూడా గ్రహించాల్సింది ఏంటంటే, ఇలా వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీరు వీసా తీసుకుని వెళ్ళాలి. అది కూడా సరైన వీసా. ఎక్కువగా మనకి దక్షిణాది కన్నా కూడా ఉత్తరాది వాళ్ళు ఎక్కువగా ఇలా అమెరికాలో వెళ్ళారు, వలసదారులుగా వెళ్ళారు, ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా వెళ్ళారు. వాళ్ళు సఫర్ అవుతున్నారు. ప్రధానంగా హర్యానా, పంజాబ్, గుజరాత్ ఈ రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఉన్నారు. మన సౌత్ ఇండియా నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్తోనే వెళ్తారు. ఎక్కువ శాతం 99% ఎక్కువ శాతం ప్రాపర్ డాక్యుమెంట్స్ వెళ్తారు. కాబట్టి మనకంత ఇబ్బందులు ఉండవు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి. కాబట్టి మనందరం గ్రహించాల్సింది, ఇప్పుడు మన దేశంలో కన్నా ఇతర దేశాల వాళ్ళు వస్తే అరెస్ట్ చేస్తారు. ఏ దేశానికైనా వాళ్ళ దేశం యొక్క వీసా లేకుండా వెళ్తే మనల్ని అరెస్ట్ చేస్తారు. ప్రాపర్ డాక్యుమెంట్ ఉండాలి. ఇక్కడ కూడా విదేశీయులు పాస్పోర్ట్ లేకుండా వస్తే మనం అరెస్ట్ చేయొచ్చు. ఆ చట్టాలు అలా ఉంటాయి. ఇంటర్నేషనల్ చట్టాలు ఇవన్నీ కూడా. ప్రపంచంలో ఏ దేశాలకు వెళ్ళాలన్నా వీసా తప్పనిసరిగా ఉండాలి. ఆయా దేశం నుంచి ఇచ్చిన వీసా ఉండాలి. మన కంట్రీ నుంచి పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఇందువల్ల జరుగుతుంది. కానీ ఇది మనం అనేది భావించాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా భారతీయులు 16,000 మంది ఇట్లా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం దాని గురించి అంతగా వర్రీ అక్కర్లేదు. అయితే మరి నేరమే కదా, నేరం చేసినప్పుడు పనిష్మెంట్ తప్పదు. ఇది మనం గ్రహించాలి. ధన్యవాదాలు.